నో పాలిటిక్స్ ఓన్లీ సినిమా అంటూ క్లారిటీ ఇచ్చారు Chiranjeevi. Yes, Brahmanandam cinema pre release event లో ఈ కమెంట్స్ చేశారు Chiranjeevi. జీవితాంతం రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించారు మెగాస్టార్. కళామా తల్లి సేవలోనే గడిపేస్తానని స్పష్టం చేశారు. తాను రాజకీయ పెద్దలను కలిసేది పాలిటిక్స్ కోసం అని కొందరు ప్రచారం చేస్తున్నారని, కానీ అది నిజం కాదని క్లారిటీ ఇచ్చేశారు Chiranjeevi. తాను సినిమా రంగానికి అవసరమైన సహకారం కోసమే కలుస్తున్నానని చెప్పారు Chiranjeevi. తన లక్ష్యాలు అలాగే సేవా భావనాన్ని పవన్ కళ్యాణ్ నెరవేరుస్తున్నారని Chiranjeevi క్లారిటీ ఇచ్చారు.
ప్రేక్షకుల్ని అలరించే సినిమాలు రాగలిగితే కనుక వావ్, అంతకన్నా ఏం కావాల్సిందే ఉంది. అంటే ఈ జన్మంతా ఇంకా రాజకీయాలకి దూరంగా ఉంటూ సినిమాలకి అతి దగ్గరగా ఉంటూ హక్కును చేర్చుకుంటూ ఆ కళాం తల్లితోనే ఉంటాను. అది అంటే చాలామందికి డౌట్లు వస్తున్నాయి, ఏంటి కొంచెం అటు వెళ్తాడా ఏంటి, వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు, వాళ్ళందరూ దగ్గర చేర్చుకొని ప్రయత్నం చేస్తున్నారు అంటే కాదు, మరో రకంగా సేవలు అందివ్వడం కోసంగా చేయడమే తప్ప అంతకు మించి పొలిటికల్గా వెళ్ళటం అనేది లేదు. ఆ డౌట్ పెట్టుకోవద్దు my dear friends, media friends, లేదు పొలిటికల్గా వద్దు. పొలిటికల్గా ముందుకు వెళ్ళటానికి నేను అనుకున్న లక్ష్యాల్ని, నేను అనుకున్న సేవాభావాల్ని, ఆ సేవల్ని చేయడం కోసంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ముందుకు వెళ్తున్నాడు. ఎస్.